హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక 65 ఏళ్లు పైబడిన వారందరికీ కూడా అదనపు పెన్షన్ ఇవ్వాలి అంటూ ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి పెన్షనర్లకు సంబంధించి. అయితే ఇందుకు సంబంధించిన వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. అలాగనే లైక్ చేసి ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక పెన్షన్ అనేది ప్రభుత్వ ఉద్యోగులకు దయాదాక్షిణ్యంగా ఇచ్చే సాయం కాదు. అది వారు తమ జీవితంలోనే అత్యంత విలువైన సంవత్సరాలను ప్రజాసేవకు అంకితం చేసేందుకు లభించే వాయిదా జీతం. ఉద్యోగ విరమణ అనంతరం కూడా ఉద్యోగి గౌరవంగా ఆర్థిక భద్రతతో జీవించేందుకు పెన్షన్ వ్యవస్థ రూపొందించుకుంది. అయితే నేటి సామాజిక ఆర్థిక పరిస్థితుల్లో ముఖ్యంగా 70 సంవత్సరాలు దాటిన పెన్షన్దారులకు ప్రస్తుత పెన్షన్ పరిమాణం సరిపోవటం లేదు. వయసు పెరిగే కొద్దీ పెన్షన్దారుల జీవితంలో ప్రధాన సమస్య ఆరోగ్యం. ఇక దీర్ఘకాలిక వ్యాధులు, ఆసుపత్రి వ్యయాలు ఇవన్నీ పెన్షన్పై తీవ్రమైన భారం మోపుతున్నాయి. మరోవైపు ద్రవ్యోల్బణం కారణంగా నిత్యావసర వస్తువుల ధరలు కూడా నిరంతరం పెరుగుతున్నాయి. ఇక ఫలితంగా పెన్షన్ వాస్తవ కొనుగోలు శక్తి క్రమంగా తగ్గిపోతుంది. ఈ పరిస్థితుల్లో అదనపు పెన్షన్ కుటుంబ సభ్యులపై ఆధారపడకుండా స్వావలంబనతో జీవించే భద్రతను అందిస్తుంది. భారత రాజ్యాంగంలోనే ఆర్టికల్ 21 గౌరవంతో జీవించే హక్కు, ఆర్టికల్ 41 వృద్ధాప్యంలో ప్రభుత్వ సహాయం వంటి నిబంధనలు వృద్ధుల సంక్షేమాన్ని రాష్ట్ర బాధ్యతగా పేర్కొంటున్నాయి. అదనపు పెన్షన్ అమలు ఈ రాజ్యాంగ లక్ష్యాన్ని కార్యరూపంలోకి తీసుకొచ్చే చర్యగా భావించాలి. కేంద్ర పార్లమెంటరీ స్థాయి కమిటీ 110వ నివేదిక 2021 ప్రస్తుత పెన్షన్ విధానంలో ఉన్న లోపాలను గమనించింది. ఇక ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వంలో అదనపు పెన్షన్ 80 సంవత్సరాల వయసు నుంచి మాత్రమే అమల్లో ఉండగా, 65 నుంచి 79 సంవత్సరాల మధ్య వయసు గల పెన్షన్దారులు తీవ్ర ఆర్థిక ఒత్తిడిని ఎదుర్కొంటున్నారని కమిటీ స్పష్టం చేసింది. అందుకే కమిటీ క్రమంగా అదనపు పెన్షన్ అమలు చేయాలని సిఫార్సు చేసింది. 65 సంవత్సరాలకు 5%, 70 సంవత్సరాలకు 10%, 75 సంవత్సరాలకు 15%, 80 సంవత్సరాలకు 20% అదనంగా ఇవ్వాలని సిఫార్సు చేసింది. తెలంగాణ రాష్ట్రం ఇప్పటికే 70 సంవత్సరాల నుంచి అదనపు పెన్షన్ అమలు చేస్తూ కేంద్ర సిఫార్సుల కన్నా మెరుగైన శాతాలను వర్తింపచేస్తుంది. ఇది ఆర్థికంగా సాధ్యమేనని, పరిపాలనా పరంగా అమలు చేయదగిందేనని స్పష్టంగా నిరూపిస్తుంది. ఉభయ తెలుగు రాష్ట్రాల పెన్షన్దారులు ఒకే నియామక నిబంధనలు, ఒకే ఉద్యోగ విరమణ నియమాల కింద సేవలందించిన వారికి భిన్నమైన పెన్షన్ ప్రయోజనాలు కల్పించటం ఆర్టికల్ 14లోనే సమానత్వ సూత్రానికి విరుద్ధం. ఇది అనవసర అసంతృప్తికి, న్యాయ వివాదాలకు దారితీసే ప్రమాదమైతే ఉంది. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముందు రెండు సముచితమైన మార్గాలు ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంతో సమానంగా అదనపు పెన్షన్ పరిమాణాన్ని అమలు చేయటం, లేదా కనీసంగా అయినా కేంద్ర పార్లమెంటరీ కమిటీ సిఫార్సులను దశల వారీగా అమలు చేయటం.
ఈ రెండింటిల్లో ఏదైనా అమలు చేయటం ద్వారా పెన్షన్దారుల జీవన గౌరవం, భద్రత కలుగుతుంది. కావున అదనపు పెన్షన్ వృద్ధుల భద్రత, గౌరవంపై పెట్టుబడి. తెలంగాణ అనుభవం, కేంద్ర పార్లమెంటరీ కమిటీ సిఫార్సులు ఆంధ్రప్రదేశ్కు స్పష్టమైన దారి చూపుతున్నాయి. ఆలస్యం చేయకుండా మానవీయ దృక్పథంతో నిర్ణయం తీసుకుంటే ప్రభుత్వం వద్ద పెన్షన్దారుల విశ్వసనీయాన్ని మరింత బలపరుస్తుంది. ఇక జీవితాంతం ప్రజాసేవ చేసిన వారికి వృద్ధాప్యంలో భద్రత కల్పించడమే నిజమైన మంచి పాలనకు నిదర్శనం.